శనివారం పిండి దీపం వెలిగిస్తే త్వరగా కోటీశ్వరులు అవుతారు. శనివారం అంటేనే చాలా చాలా పవిత్రమైనటువంటి రోజు. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి చెందిన రోజు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేనటువంటి వాళ్ళు ప్రతి శనివారం ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఆ వెంకన్న అనుగ్రహంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందండి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపం అంటే ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపం. ప్రతి శనివారం పిండి దీపం వెలిగిస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. పిండి దీపం ఎలా వెలిగించాలి, అలానే శనివారం పాటించాల్సిన నియమాలు కూడా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయండి. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని అయితే మీరు పొందుతారు. శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి చేయాలండి. శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ప్రతి శనివారం తలస్నానం చేస్తారో అలాంటి వారికి సుసంపన్నంగా ధనయోగం అయితే సిద్ధిస్తుంది. శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకం అదృష్టం కలిసి వస్తుంది. శనివారం రోజు మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మిగతా ఏ పెట్టుకోవాలండి. ఏ రోజుల్లోనూ పూజ గదిని అయితే మనం అసలు శుభ్రం చేయకూడదు. కానీ శనివారం పూజ చేసేటప్పుడు మాత్రం ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ గదిలో ముగ్గులు వేసుకుని మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని పువ్వులతో అందంగా అలంకరించుకొని నిండుగా తులసి దళాలంటే స్వామివారికి ప్రీతి కాబట్టి ఆ స్వామికి తులసి దళాలను సమర్పించండి. శనివారం దీపారాధన చేసేటప్పుడు తులసి ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తులసి దళాలతో ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మన హిందూ పురాణాల ప్రకారం పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పిండి దీపం ఎలా తయారు చేయాలండి అంటే కొంచెం బియ్యం పిండి తీసుకుని అందులో బెల్లం తురుము కొంచెం, ఆవు నెయ్యి కొంచెం కలిపి నీళ్లు పోసి చపాతీ ముద్దలా తయారు చేసుకోవాలి. ఈ పిండితో ఒక ప్రమిదను తయారు చేసుకోండి. దీన్నే పిండి ప్రమిద అంటారు. ఈ పిండి ప్రమిద చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ పిండి దీపాన్ని కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 7 ఒత్తులు వేసి వెంకటేశ్వరుని ముందు వెలిగించండి దీపం. చాలా మంచిది. పిండి దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి పిండి దీపానికి నమస్కారం చేసుకుని మీ సమస్యలన్నీ స్వామికి చెప్పుకోండి. ఈ పూజలో నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కలు నివేదించినా సరే ఆ వెంకన్నగా ఎంతగానో సంతోషిస్తారండి.
అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు 21 యాలకులు తీసుకుని వాటిని ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలగా తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వెయ్యండి. ఏదైనా ఒక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. కాకి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి శనివారం రోజు కాకికి అన్నం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. రావి చెట్టు విష్ణుదేవుడు కొలువై ఉంటాడంటారు. మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలానే భూములు కొనాలని ఆశ ఉంటుంది. అలాంటి వాళ్ళు ప్రతి శనివారం రోజు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి నండి. రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపవుతాయి. మీ జాతకంలో విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. అలానే ఏదైనా ఒక శనివారం నాడు ఒక రావి ఆకును ఇంటిలో తెచ్చుకుని మీ బీరువాలో పెట్టుకోండి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి బీరువాలో రావి ఆకును పెట్టుకుంటే మీ ఇంటికి అకస్మాత్తుగా ధనం వస్తుంది. ఇంటికి ఆదాయం రెట్టింపు అవుతుంది. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. శనివారం రోజున చీపురు, కొత్త చీపురును కొంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవత అడుగు పెడుతుంది. మీ ఇంట్లో కనుక వర్షంతో నిండిపోతుంది. అలానే శనివారం నాడు పొరపాటున కూడా ఇంట్లో ఉన్న పాత చీపురిని బయట పడేయకండి. అలానే చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం పోతుంది. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజు మీ ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టుకోండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఇలా ప్రతి శనివారం రోజు మీ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటానికి మల్లెపూలను సమర్పించండి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరికలన్నీ వెంటనే తీరాలని ఖచ్చితంగా నమస్కారం చేసుకోండి. ముద్ద కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి ప్రీతి కాబట్టి ప్రతి శనివారం నాడు ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉండాలి అంటే ఏదైనా ఒక శనివారం 5 యాలకులు తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ఇట్లా చేయడం ద్వారా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇంకా అనారోగ్య సమస్యలు అనేవి బాధపడేటువంటి వాళ్ళు ప్రతి శనివారం గోవిందనామాలు చదువుకోండి. గోవిందనామాలు మేము చదువుకోలేము అనుకునేటువంటి వాళ్ళు ఓం గోవిందాయ నమః అని చెప్పేసి 21 సార్లు ఈ మంత్రం చదవండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. శనివారం రోజునైతే నూనెను కొనకూడదు. శనివారం నూనె కొంటే అప్పుల పాలవుతాం, జీవితంలో పేదరికంతో బాధపడతాం. అలానే శనివారం రోజు పొరపాటున కూడా ఉప్పు కొనకూడదు. శనివారం ఉప్పు కొంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే శనివారం రోజున కొత్త బట్టలు కొనకూడదు. శనివారం నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. శనివారం నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే జీవితాంతం దరిద్రం పడుతుంది. ప్రతి శనివారం నీలం రంగు వస్త్రాలు ధరిస్తే జాతకం దురదృష్టం మొత్తం తొలగి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది.
ఏలినాటి శని దోషాలతో బాధపడేటువంటి వాళ్ళు ప్రతి శనివారం ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అండ్ అదేవిధంగా శనివారం సప్త శనివారాల వ్రతం చేసేటువంటి వాళ్ళు మాత్రం నలుపు రంగు దుస్తులను అయితే ధరించవచ్చండి. ఇది తెలుసుకున్నారు కదండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.